ఏంటి అక్క ఏం చూపిస్తుందని చూస్తున్నారా? నాగం పాము పిల్ల పిల్ల అంటే కొంచెం పర్లేదన్నమాట, బాగానే ఉంది. నేను పక్కన చెల్లి ఇద్దరం కలిసి మాట్లాడుతున్నాము. మాట్లాడుతూ ఉంటే సడన్గా పక్కన ఇటుకలు ఉన్నాయి. ఆ ఇటుకలను ఆ తాతయ్య ఇటుకలు తీద్దామని పక్కన కనిపిస్తుందా ఆ తాతయ్య ఇటుకలు తీద్దామని ఇట్లా తీస్తూ ఉంటున్నట్ట అందులో నుంచి తోక కనిపించిందట. ఆ తాతయ్య చూసిండు. చూసి ఇంకా ఆ తాతయ్య చూచు అంటున్నాడు. చెల్లె వండేసి ఏమంటుంది, నాగే అని అదే సర్ప హే అని అడుగుతుంది అనమాట హిందీలో. అనుకుంటూ చూపించి నీకు ఎట్లా తెలిసిందిరా అంటే తోక పైకి లేపింది అక్క అన్నది. నేను చూసిన అనమాట. చూసేసరికి ఆ తాతయ్య కొంచెం అప్పటికి ఇంకా ఎక్కడ కరుస్తుందేమో తాతయ్య కొట్టేసిండు అనమాట తలపైన. అది చూడండి బతికే ఉంది, ఇంకా చనిపోలేదు. అది కొంచెం తలకాయ తల మీద కొట్టిండు. ఇంకా అది ఆ తాతయ్య ఒకవేళ చూసుకోకుండా మా ఉంటే మాత్రం తాతయ్య పని ఇక అంతే అనమాట. అది బయటికి తెచ్చి చూస్తే ఏంటిదా అని చూస్తే నాగుంపాము, నార్మల్ పాము కూడా కాదు, నాగుంపాము. వాళ్ళు అడుగుతున్నారు ఏం పాము అని చెప్పేసి, ఇంకా నాగిన్ హే అని మేము చెప్తున్నాము. మస్తు భయమైంది.